హాయ్ అండి, hello, welcome back to our channel Sowji twenty twenty. అందరూ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే చాలా బాగున్నానండి. రీసెంట్గా mini ooty వెళ్ళామని చెప్పాను కదండి, ఈరోజు ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. Sorry for the late. ఇక్కడికి వెళ్ళాక చాలా ప్లెజెంట్గా కూల్గా అనిపిస్తుందండి ఈ ప్లేస్ అంతా, అందుకనే ooty అని పేరు పెట్టారేమో. ఇక్కడికి వెళ్ళే వే అంతా కూడా కొండ ప్రాంతం అండి. మనకి ఇలా చిన్న చిన్న మేక పిల్లలు ఇంకా అలానే కుక్క పిల్లలు అన్నీ కనిపిస్తాయి అన్నమాట. లిత్విక్ ఇవన్నీ చూపించడం కోసం అని చెప్పి కొంచెం ముందుకైతే వచ్చామండి. మీరు ఈ రోడ్ చూసారు కదా, ఈ రోడ్ మొత్తం కూడా mini ooty అనమాట. ఇలా మనం mini ooty లోపలికి ఎంటర్ అయిన వెంటనే మనకి ఇక్కడ తొండలు అయితే ఎంట్రన్స్లో పెట్టారండి. ఇవి తొండల్లా లేవండి, అనకొండల్లా ఉన్నాయన్నమాట. ఇవి చూడటానికి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూడండి మీరే. వీటికి తొండలని ఎవరైనా అంటారండి? మనం చూసే తొండలు ఎంత ఉంటాయి, ఇంత ఉంటాయి. ఇవి చూస్తే అనకొండల్లో అంత ఉన్నాయి. వీటికి తొండలని పేరు పెట్టాలో అనకొండలని పెట్టాలో మీరే ఫిక్స్ అయిపోండి. నెక్స్ట్ అయితే ఇలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ ఊసరవెల్లి కూడా కనిపించిందండి. నేను ఊసరవెల్లిని చూడటం ఫస్ట్ టైం. ఊసరవెల్లి అంటే మనుషులు అయితే చాలా మందిని చూసాను, కానీ ఊసరవెల్లిని చూడటం ఫస్ట్ టైం అనమాట. ఇంకా అలానే ఇక్కడ పిల్లులు కూడా ఉన్నాయండి. పిల్లులు కూడా వింతగా డబ్బులు పెట్టి చూడటం అంటే మనమేనేమో అనిపించింది అనమాట. ఇలా పిల్లులు చూస్తూ ఉంటే దేవుడు, ఆ పిల్లులు చూడటానికి కూడా నేను డబ్బులు ఖర్చు పెట్టుకొని లోపలికి వచ్చాను, మా ఇంటి చుట్టూ బోల్డ్ అని తిరుగుతూ ఉంటాయి అనిపించింది. ఇలా లోపలికి రాగానే పిల్లులన్నీ బజ్జుని పోయాయండి. నేను మాత్రం వాటితో మాట్లాడాను, నేను డబ్బులు కట్టి వచ్చాను మిమ్మల్ని చూడటానికి, లేవండి అని చెప్పి. బట్ అవి అస్సలు లేవట్లే, నాలాగా మత్తుగా నిద్రపోయాయి. మధ్యాహ్నం వస్తే వాటికి కూడా నిద్ర వచ్చేస్తుందేమో. ఇంకా అలానే ఇక్కడ బర్డ్స్ కూడా చాలానే ఉన్నాయండి. ఈ బర్డ్స్ని నేను ఎప్పుడూ సినిమాల్లో టీవీల్లో చూడటం తప్ప లైవ్లో చూశాను, అందుకని కొద్దిసేపు ఎత్తుకున్నాను అనమాట. ఇంకా అలానే ఇక్కడ ఫిషెస్ కూడా చాలానే ఉన్నాయండి. వీటికి ఎంత ఆకలో ఏమో నాకు తెలియదు కానండి, ఇలా ఫుడ్ పెట్టిన వెంటనే అలా వచ్చేస్తున్నాయి. వీటి ఓనరు వీటికి బాగా ట్రైన్ చేసి వదిలేశాడు. వచ్చిన వాళ్ళందరూ మీకు ఫుడ్ పెడతారు, వాళ్ళు చేయి కింద దించిన వెంటనే మీరు వెంటనే వచ్చేసేయండి అని చెప్పి. చాలా థ్రిల్లింగ్గా అనిపించిందండి. బట్ మనం ఇలా చిన్న చిన్న వాటికి కూడా చాలా సంతోషపడిపోతాం. వీటికి ఇలా మనం చెయ్యి ఉత్తి చేయి పెట్టినా సరే టక్కున వచ్చి మన చేతుల పైన పాకేస్తున్నాయి అన్నమాట, ఫుడ్ లేకపోయినా ఉన్నా సరే. ఇక్కడ చూసారా, తెల్లగా ఒక పావురంలా కనిపిస్తుంది. ఇది పావురం కాదండి, ఇందాక నా చేయి పైన పెట్టుకున్నాను కదా అలాంటి బర్డ్ అనమాట. ఓ తెగ సిగ్గుపడిపోతుంది మా ఆయన కానీ ఒకసారి నీ మొహం మాకు చూపించమ్మా అని బతిమలాడుకున్నామండి.
సిగ్గుపడింది చాలు
ఎంత బతిమలాడినా సరే అస్సలు రాలేదు. ఎన్ని బుజ్జి మాటలు చెప్పినా అస్సలు రాలేదండి. బట్ ఎట్ లాస్ట్కి దాన్ని పీక పట్టుకొని దాని మొహం ఎలాగైనా చూడాలని బయటికి లాగేసాం. బయటకు వచ్చిన వెంటనే మళ్ళీ సిగ్గుపడిపోయి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది.
ఇంకా చాలులే నిన్ను.
బతిమలాడుకునే ఓపిక మాకు లేదని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయామండి. దాని పక్కనే ఒక బుజ్జి పిల్లి బ్లాక్గా కనిపించింది. ఇది బ్లాక్ కలర్ కూడా కాదండి, కంప్లీట్గా ఇది ఒక డిఫరెంట్ కలర్. దగ్గరికి వెళ్ళి చూస్తే ఇది కళ్ళు తెరుచుకొని పడుకుని పోతుందండి. వచ్చాం కానీ వీటన్నిటిని వాటి మొహాలు చూపించి మాతో మాట్లాడడానికి లేదంటే మనం వాటితో మాట్లాడడానికి వాటిని బతిమలాడుకోవాల్సి వస్తుందండి. అసలు భజన పోతుంది కళ్ళు తెరిచి. దీనికి రే చీకటి ఉందో లేకపోతే ఏమో, నేను ఎంత పిలిచినా మేము ఎంత అల్లరి చేసినా దాన్ని తోక పట్టుకొని ఊపినా సరే అది అస్సలు లేవలేదండి. ఇక్కడ కోడి చూసారా ఎంత అందంగా ఉందో. దీన్ని మాత్రం ఫ్యాషన్ షోకి పంపించామంటే ఫస్ట్ ప్రైజ్ పట్టుకొని తప్పకుండా వచ్చేస్తుందండి. అంత క్యూట్గా ఉంది అదైతే. ఇక్కడ ఇవే కాదండి, చాలా రకాల పక్షులు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి తెచ్చారో ఏమో మనకైతే తెలియదు కానండి, ఇవి మనకి రెస్పాండ్ అవుతున్నాయండి. మెయిన్ నాకు అది నచ్చింది. నేను హాయ్ అన్న హాయ్ అంటున్నాయి, బాయ్ అన్న బాయ్ అంటున్నాయి. ఇంకా అలానే ఈ చిన్న చిన్న బర్డ్స్ ఉన్నాయి కదండి, ఇవైతే చాలా క్యూట్గా ఉన్నాయి. కొద్దిసేపు వీటితో మనం టైం స్పెండ్ చేయొచ్చు అనిపించింది. ఆ పెద్దవైతే మనం ఏం మాట్లాడితే వాటికి రిప్లై ఇస్తున్నాయండి, వెంటనే ఆన్సర్ చేస్తున్నాయి. తర్వాత అవి మనం రిపీట్ మనం మాట్లాడినవి కూడా అవి రిపీట్ చేస్తున్నాయి. ఇంకా అలానే ఇక్కడ పెద్ద ఉన్నాయి, చిన్న ఉన్నాయి. చిన్న చిన్నవి అయితే చాలా క్యూట్ క్యూట్గా అనిపిస్తుందండి. వీటితో మనం కొద్దిగా టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. లోపలికి వెళ్ళి కూడా వీటితో ఆడుకోవచ్చు. లోపలికి వెళ్ళటానికి ఎక్స్ట్రా మనీ అనేది పే చేయాలి. ఇంకా అందుకనే బయట నుంచి ఇలా చక్కగా వాటితో టైం స్పెండ్ చేసామన్నమాట కొద్దిసేపు. ఇలా కొద్దిసేపు టైం స్పెండ్ చేశాక చెప్పలేనంత ఆనందం అనిపించిందండి. మేము వెళ్ళిన ఇన్ని డేస్కి ఒక మంచి ప్లేస్ విజిట్ చేసాము అని అనిపించింది అనమాట. ఇక్కడ ఒక టబ్లో చాలా పెద్ద పెద్ద చేపలు అయితే పెంచుతున్నారండి. ఇవి చూడటానికి చాలా పెద్ద చేపలండి, ఊరంత ఉన్నాయి ఒక్కొక్క చేప. వీటిని ఎందుకు పెంచుతున్నారు అసలు ఇంత పెద్ద పెద్ద చేపలు? అవి అసలు అందులో మూవ్ అవ్వలేకపోతున్నాయండి. అంత చిన్న టబ్లో ఇంత పెద్ద చేపకి అసలు స్వేచ్ఛగా ఎక్కడ తిరగగలవు అని ఫీల్ అయితే వచ్చిందండి నాకైతే. ఇవి around sixty to eighty kgs అయితే షూర్గా ఉంటాయి, అంత పెద్ద పెద్ద చేపలు అనమాట. వీటికి అటు ఇటు తిరిగే టైంలో వాటి ఫ్రెండ్స్కి వీటికి దెబ్బలు తగిలేస్తున్నాయి అనమాట. ఒకరికొకరు దెబ్బలు కూడా తగిలించేసుకుంటున్నారు. అంత చక్కగా అక్కడక్కడే క్యూట్గా కూల్గా ఇలా ఇలా తోకలు ఊపుకుంటూ నెమ్మదిగా ఊగుతున్నాయండి. I mean అక్కడక్కడే తిరుగుతున్నాయి. ఇంకెక్కడికి వెళ్ళగలవు, వాటిని బంధించేశారు కదా, సో అక్కడక్కడే తిరగాలి, ఇంకా వేరే ఆప్షనే లేవు వాటికి. ఇంకా అలానే ఇక్కడ చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, చిన్న చిన్న బుడ్డ బుడ్డ ఫిషెస్ కూడా ఉన్నాయి. ఇవి చూసారా మీరు, ఫిష్ అక్వేరియంస్ అనమాట. ఇవన్నీ రెయిన్బో కలర్స్ చేపలు అయితే నాకు ఎంత నచ్చాయండి. వచ్చిన వాళ్ళందరూ వాటి దగ్గరే ఉండిపోతున్నారు. చాలా క్యూట్ అనిపించింది. ఇలాంటిది ఒకటి ఇంట్లో పెట్టుకుంటే ఎంత బాగుంటుందో అన్న ఫీల్ కలిగిందండి. ఇదంతా కూడా మనం ఇప్పటి వరకు తిరిగిన ప్లేస్ అనమాట. ఇందాక నేను ఫుడ్ పెట్టాను కదా, ఆ టబ్ అది. ఇంకా అలానే ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా పిల్లలతో వస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ప్లే జోన్ కూడా ఉంది. లిత్వి చూసారా, ఫోటో అనుకొని ఫోటో పోజిస్తుంది. లిత్వికి బేసిక్గా ఉయ్యాలలు ఊగడం అన్నా ఇలా బయటికి తీసుకొస్తే ఎక్కడలేని సంతోషం ఆనందం వచ్చేస్తుందండి. చక్కగా ఉయ్యాలలు జారుడు బల్లలు జారాలంటే చాలా ఇష్టం, బట్ మేమే భయపడతాం. ఉయ్యాలు ఊగిందండి. కొద్దిసేపు టైం అయితే లిత్వితో బాగా స్పెండ్ చేసాం ఆ రోజు. లిత్వి కూడా చాలా బాగా ఆడుకుంది.
ఉయ్యాల ఊగడం అంటే తనకి చాలా అంటే చాలా ఇష్టమండి, చెప్పలేనంత ఇష్టం. ఇక్కడ ఆస్ట్రిచ్ కూడా ఉందండి. నేను ఆస్ట్రిచ్ని లైవ్లో చూడటం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇది ఎంత పొడుగ్గా ఉందంటే దీని కాలు ఒకటి మనంత పొడుగు ఉంటుందండి. I mean అంత పొడుగుంది. ఇది మనిషి కన్నా చాలా ఎత్తు. దీని తొండం చూసారా, I mean మెడ చూసారా ఎంత పెద్దగా ఉందో. మెడకి మొత్తం కూడా హెయిర్ అనేది కానీ బొచ్చు అనేది కానీ ఏమీ లేదండి. ఓన్లీ దాని బాడీకి మాత్రమే ఇలా ఫెదర్స్ ఉన్నాయి. ఇవి కూడా మంచి డిజైన్ మంచి షేప్లో ఉన్నాయండి. దీని కాళ్ళకు కూడా అసలు ఎటువంటి జుట్టు కానీ ఏమీ లేదు. కాళ్ళు నార్మల్గానే ఉన్నాయండి. ఒక్కొక్క కాళ్ళు చూసారా ఎంతెంత పొడుగ్గా ఉన్నాయో. ఇంకా అలానే ఇది మేమున్నంతసేపు కూడా కంటిన్యూస్గా తింటూనే తింటూనే తాగుతూనే తాగుతూనే ఉందండి. మరి అది అంత ఉన్నప్పుడు అంత తినకపోతే అది ఎక్కడ బతకగలదండి. అంత ఫుడ్ వాళ్ళు కూడా బాగానే పెడుతున్నారు. నీట్గా మనం వెళ్ళినంతసేపు కూడా చూసినంతసేపు కూడా ఏమీ అనలేదు. హార్స్ రైడ్ అవి కూడా ఉన్నాయండి. ఇంక ఇక్కడ అండర్ వాటర్ ఫిష్ యాక్వేరియం. ఇక్కడ ఎక్కువగా ఫిషెస్నే చూపిస్తున్నాను అని అస్సలు అనుకోకండి. నేను అండర్ వాటర్ యాక్వేరియం కొద్దిగా షార్ట్లో చూపించాను కానీ క్లియర్గా చెప్పలేదు. అందుకని ఈ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను అనమాట. అండర్ వాటర్ ఫిష్ యాక్వేరియం చాలా పెద్దదండి ఇక్కడ. ఇంకా అలానే చాలా పొడుగు. మనం ఎటు చూసినా సరే ఫిషెస్ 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 అండి. అన్ని చేపలే, చేపల ప్రపంచం అని కూడా అనొచ్చు. అంత ఉన్నదండి. మన తలపై నుంచి మన పక్క నుంచి చుట్టూ చేపలే. ఇంకా ఫిష్ యాక్వేరియం నుంచి బయటకు వచ్చేసాము. వచ్చాక లిత్వి జీప్ రైడ్ చేస్తానన్నది. ఓకే అని చెప్పి జీప్ ఎక్కిచ్చేసారు వాళ్ళ డాడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.